మకర రాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూన్ ఇరవై నాలుగు నుండి జూన్ ముప్పైవ తేదీ వరకు. ఈ వారం రెగ్యులర్ వ్యాయామం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యంలో చాలా మంచి మార్పుల మొత్తం కనిపిస్తుంది. ఉబకాయం సమస్య ఉన్నవారికి సమయం చాలా మంచిది. ఎందుకంటే ఆ వ్యక్తులు వారి కొన్ని సమస్యలను ఎప్పటికీ వదిలించుకోగలుగుతారు. ఈ వారం మీరు అనుకున్నంత పెట్టుబడి నుండి ఎక్కువ లాభం పొందలేరు. కానీ ఈ ప్రయోజనాలు మీకు చాలా సంతృప్తిని ఇస్తాయి మరియు దాని సహాయంతో మీరు మీ వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకోగలరు. దీనిలో మీరు సరైన వ్యూహాన్ని అనుసరిస్తే మీరు త్వరలో డబ్బును రెట్టింపు చేయవచ్చు. మీరు పార్టీ చేసుకోవాలని ఆలోచిస్తుంటే మీ సన్నిహితులను పిలవండి. ఎందుకంటే మీ ఉత్సాహాన్ని పెంచేవారు చాలా మంది ఉంటారు. ఈ వారం కూడా ప్రత్యేకంగా ఏమీ చేయకుండా మీరు కూడా మీ కుటుంబ ప్రజల దృష్టిని సులభంగా ఆకర్షించగలుగుతారు. ఈ వారం మీ సృజనాత్మక సామర్థ్యంలో భారీ తగ్గుదల కనిపిస్తుంది. తద్వారా మీరు మెయిల్, ఇంటర్నెట్ మొదలైన మాధ్యమాలను ఉపయోగించకుండా మీ ఉన్నతాధికారులను మెప్పించడంలో విఫలమవుతారు. ఇది మీ ప్రమోషన్ను ప్రభావితం చేయడమే కాకుండా మీ కెరీర్ వేగాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ వారం ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు అనవసరంగా వారి మనస్సులో సందేహాన్ని సృష్టించకుండా ఉంటారు. ఎందుకంటే ఇలా చేయడం ద్వారా మీ అధ్యయనాల గురించి మీ మనస్సులో తలెత్తే ప్రశ్నలను పరిష్కరించడం మంచిది. అవసరమైతే ప్రొఫెషనల్ కోర్సులో చేరడం ద్వారా మీ అర్హతను పెంచుకోండి. ఈ వారం వివాహితుల కోసం ఇది నిజంగా శృంగారభరితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు వారితో సన్నిహితంగా ఉంటారు. మీ భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. చంద్రునికి సంబంధించి బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండటం వల్ల ఈ సమయంలో మీ ఆరోగ్యంలో కొన్ని మార్పులు గమనించబడతాయి. పరిహారం: శనివారాల్లో వికలాంగులకు పెరుగు అన్నం అందించండి.